ఈ వీడియో చూసే వారందరికీ ముందుగా ఒక చిన్న గమనికండి. గతంలో నేను కుంభరాశి వారికి ఏలినాటి శని సెకండ్ ఫేజ్కి సంబంధించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది కింద ఫస్ట్ కామెంట్లోను అలానే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూడండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో చెప్పే విషయాలన్నీ కూడా కేవలం శాస్త్రంలో ఉన్నవి మాత్రమే కాకుండా నేను ఓన్గా రీసెర్చ్ చేసి స్టడీ చేసి అలానే ఎంతోమంది చార్ట్స్లో అబ్జర్వ్ చేసిన విషయాలని మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. కాబట్టి ఏంటంటే మీరు వేరే వాళ్ళకి సంబంధించిన ఛానల్స్లో వేరే వీడియోస్ కూడా చూసుంటారు. ఆ వీడియోస్లో వాళ్ళు చెప్పిన విషయాలకి ఈ వీడియోలో నేను చెప్పే విషయాలకి కొంత వ్యత్యాసం అనేది ఉండవచ్చు. దానివల్ల మీకేంటి అంటే అదేంటి ఆ వీడియోలో తను అలా చెప్పారు, ఈ వీడియోలో మీరు ఎలా చెప్తున్నారు ఏంటి అని మీరు కామెంట్స్లో పెట్టవచ్చు, లేదా మీకు అటువంటి అనుమానాలు అపోహలు రావచ్చు. అందుకనే నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంలో నేను చేసిన వీడియో అనేది ఒకసారి చూడండి. ఆ వీడియోలో నేను చెప్పిన విషయాలు అనేవి మీకు ఎంతవరకు జరిగాయి, దీనిని బట్టి ఈ వీడియోని మీరు నమ్మాలా వద్దా, ఈ వీడియోలో చెప్పే విషయాలు మీకు ఎంతవరకు జరగవచ్చు అనేది మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. March 29, 2025న శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇక్కడ నుండి కుంభరాశి వారికి ఏలినాటి శని 3rd phase లేదా లాస్ట్ ఫేస్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఈ ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలానే కుంభరాశిలోని నక్షత్రాలైన ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్మఫలదాత అయిన శని భగవానుడు మార్చి 29, 2025న మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇది కుంభరాశి వారికి రెండవ స్థానం అవుతుంది. ఈ స్థానంలో శని భగవానుడు రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తారు. అందువల్ల కుంభరాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది, మంచి లాభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. నేను స్టడీ చేసినంత వరకు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు కూడా ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది చాలామందికి కలిసి వస్తుంది. పైగా శని పోతూ పోతూ మంచిగా చేసిపోతాడు అనేది ఒక నానుడి. కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది కుంభరాశి వారికి యోగిస్తుంది. అయితే ఇక్కడ కుంభరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఏలినాటి శని 3rd phase అంటే నేను రీసెర్చ్ చేసినంత వరకు, నేను స్టడీ చేసినంత వరకు hard work, dedication and responsibilities ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏలినాటి శనిలో చాలా చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. నేను ఇదేమి ఊరినే సరదాగా చెప్పట్లేదు. నేను చాలా చార్ట్స్లో రీసెర్చ్ చేసి స్టడీ చేసిన విషయాలను మీకు చెప్తున్నాను. సహజంగా ఎవరికైనా సరే ఏలినాటి శని స్టార్ట్ అయిందనుకోండి, ఫస్ట్ ఫేజ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి రెస్పాన్సిబిలిటీస్ పెరగవచ్చు, అలానే ఇంకొంతమందికి ఏంటంటే లవ్లో బ్రేకప్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో అన్నీ బాగానే ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కష్టపడాల్సి రావడం, సరైన సుఖం లేకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఏలినాటి శని సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి ఏమవుతుంది, ఇక్కడ ఆ ప్రభావం అనేది మనస్తత్వం మీద ఎక్కువ పడుతుంది. అరే లైఫ్ ఏంటి ఇలా ఉండిపోయింది, లైఫ్లో ఎదగలేకపోతున్నాము, సక్సెస్ చూడలేకపోతున్నాము, మనతో పాటు ఉన్న వాళ్ళు, మన స్నేహితులు, మన బంధువులు అందరూ కూడా చక్కగా పెళ్ళిళ్ళు చేసుకొని మంచి ఉద్యోగం చేసుకుంటూ సొంతంగా ఇల్లు కారు ఏదో కొనుక్కుంటూ హ్యాపీగా జీవిస్తున్నారు. మనం ఏంటి లైఫ్లో ఇలా ఉండిపోయాం, ఏది సాధించలేకపోతున్నాము అన్న తపన కావచ్చు, లేదు అంటే కనుక ఆ బాధ అనేది ఉంటుంది. అలానే కొంతమందికి ఏంటంటే ఏదో సాధించాలన్నా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సక్సెస్ అవ్వదు, ఎక్కడో చోటన ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఫేస్ చేసినప్పుడు ఏంటి, అరే ఏంట్రా బాబు మనకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది, మన బతికింతేనా అన్న ఫీలింగ్ కూడా వచ్చేస్తుంటుంది. అయితే ఎప్పుడైతే ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది స్టార్ట్ అయిందో ఇక్కడ నుండి ఏంటి అంటే గత 5-6 ఏళ్ళుగా మీరు పెడుతున్న బాధలకు సంబంధించి, సమస్యలకు సంబంధించి, మీలో ఉన్న తపనకి సంబంధించి ఒక మార్గం, ఒక పరిష్కారం అనేది కనిపిస్తుంది. మీరు కనుక దాన్ని యూటిలైజ్ చేసుకోగలిగితే, చక్కగా కష్టపడుతూ ఒక డిసిప్లైన్ లైఫ్ స్టైల్ని కనుక మీరు మెయింటైన్ చేయగలిగితే ఏలినాటి శని టైంలో సూపర్ సక్సెస్ అవ్వచ్చు. అలా అయిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. For best example Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు. ఆయనది వృశ్చిక లగ్నం, మకర రాశి. ఆయన 2019లో 2 చోట్ల ఓడిపోయిన స్టేజ్ నుండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అవ్వగలిగారు. ఆయన 2019లో ఎందుకు ఓడిపోయాను, ఏ కారణాల వల్ల ఓడిపోయాను అనేది ఆయన అనలైజ్ చేసుకున్నారు. దానికి తగ్గ ఏం చేయాలనే యాక్షన్ ప్లాన్ కూడా చేసుకున్నారు. అయితే ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడట్లేదు, పొత్తులు పెట్టుకున్నారు, వీటన్నిటి గురించి నేను మాట్లాడట్లేదు. బట్ జాతక విశ్లేషణ, ఆయన శని మహర్దశ స్టార్ట్ అయిన టైంలో, ఏలినాటి శని టైంలో డిప్యూటీ సీఎం అయ్యారు. అలానే నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మా నాన్నగారి గురించి చెప్పాను. ఆయన ఏలినాటి శని టైంలోనే పెళ్లి చేసుకున్నారు. ఏలినాటి శని టైంలోనే ఇద్దరు మగపిల్లలను పుట్టాము. తర్వాత మరలా ఏలినాటి శని టైంకి ఆయన సొంతంగా ఇల్లు కొనుక్కున్నారు. మొత్తం ఆయన కష్టార్జితమే, నేను కానీ తమ్ముడు కానీ ఇచ్చింది ఏమీ లేదు. ఆయన కష్టార్జితంతోనే ఒక ఇల్లు కొనుక్కున్నారు. అలానే ఏలినాటి శని టైంలోనే స్టార్డమ్ పొందిన హీరో హీరోయిన్లు ఉన్నారు. ఏలినాటి శని టైంలోనే రాజకీయాల్లో చక్రం తిప్పిన వాళ్ళు ఉన్నారు. ఏలినాటి శని టైంలోనే ఇల్లు కట్టుకున్న వాళ్ళు, వాహనాలు కొనుక్కున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి నేను ఇంకొకసారి చెప్తున్నాను, ఏలినాటి శని అంటే ఎవరూ భయపడకండి. ఏలినాటి శని టైంలో జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలకు వెళ్ళే అవకాశాలు, సందర్భాలు కూడా వస్తుంటాయి. దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, సారీ అండి, చాలా సమయం ఎక్కువైపోయింది. కాస్త ఇక్కడ నుండి ఫలితాలు చెప్పుకుందాము.
కుంభరాశి వారికి మార్చి 29, 2025న శని భగవానుడు మీనరాశిలో రెండవ స్థానంలో రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, అలానే మనం తీసుకునే ఆహారము, మన వాల్యూస్, పర్టికులర్గా మనీకి సంబంధించి మన వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ ఇవన్నీ కూడా రెండో స్థానం కిందకు వస్తాయి. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే గత 5 సంవత్సరాల నుంచి మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులకి ఈ కాలంలో ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగం వచ్చిన తర్వాత వర్క్లో స్ట్రెస్ అనేది ఉండే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం చిన్నదో పెద్దదో ఏదైనా సరే ముందు యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఒక్కసారి చిన్న జాబ్ అయినా పెద్ద పొజిషన్ అయినా ఏదైనా సరే జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీరు హార్డ్ వర్క్ చేస్తే కనుక లైఫ్లో సూపర్ గ్రోత్ అనేది వస్తుంది. కాబట్టి నిరుద్యోగులు ఎవరైనా సరే వచ్చిన ఉద్యోగాన్ని మిస్ చేసుకోకండి. తర్వాత ఉద్యోగులైతే కనుక కాస్త వర్క్ స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా గత 5-6 ఏళ్ళుగా మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా మీకు కంపెనీలో సరైన గుర్తింపు ఉండకపోయి ఉండవచ్చు. బట్ ఈ కాలంలో మీరు పడ్డ కష్టానికి గుర్తింపు అనేది లభిస్తుంది. తద్వారా ప్రమోషన్లు రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే 2 అనేది కుటుంబ స్థానం అవుతుంది కాబట్టి ఇంట్లో కుటుంబానికి సంబంధించి మీకు బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అంటే అది కొన్ని సందర్భాల్లో కుటుంబానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేదంటే ఇంకొన్ని సందర్భాల్లో పెళ్లి చేసుకోవడం ద్వారా కావచ్చు, సంతానం ద్వారా కావచ్చు, కుటుంబంలో బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలానే 2 అనేది వాక్కు స్థానం అవుతుంది. కాబట్టి ఏంటి అంటే మీరు మాట్లాడే విధానం అనేది కాస్త మారుతుంది. గతంలో కాస్త హార్ష్గా మాట్లాడిన వాళ్ళు, లేదంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్ళు కాస్త ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి అనే విధానం అనేది మీకు ఈ కాలంలో తెలుస్తుంది. అలానే రెండో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడము, తద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. టైం టు టైం ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే రెండో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉండడం, ఆయన 12, 1 స్థానాలకు అధిపతి అవుతూ రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మరలా మన కుటుంబ సభ్యులతోటి, మన బంధువులతోటి, ముఖ్యంగా గత 4-5 ఏళ్ళలో ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు అయితే మళ్ళీ మనల్ని కలిసే అవకాశాలు, వాళ్ళతో మళ్ళీ పరిచయాలు పెరగడము, మళ్ళీ సరైన సంబంధ బాంధవ్యాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే కుటుంబంలో కూడా ఫైనాన్షియల్ విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కాస్త స్లోగా మనీ వచ్చినప్పటికీ అవసరానికి తగ్గ మనీ అనేది మన చేతికి అందుతుంది. అలానే ఈ కుంభరాశిలో ఉంటూ వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా 2025 మే తర్వాత నుండి వ్యాపారపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటాయి.
ఇప్పటి వరకు ఏంటి అంటే మీరేదో వ్యాపారం చేస్తున్నారు, బట్ దాంట్లో మనం సాటిస్ఫై అయ్యేంత మనీ అనేది రాకపోయి ఉండవచ్చు. బట్ 2025 మే నుండి మాత్రం ఈ విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే రెండో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉంటే కొన్ని సందర్భాల్లో సొసైటీలో మీకంటూ మంచి రికగ్నైజేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే సొసైటీలో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళతోటి, మంచి ప్రముఖులుగా చలామణి అవుతున్న వాళ్ళతోటి మీకు పరిచయాలు ఏర్పడము, తద్వారా వాళ్ళు ఏదైనా మీకు సహాయ సహకారాలు అందించే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉంటాయి. ముఖ్యంగా మీ మాట తీరు ద్వారా ఇలాంటి విషయాల్లో శుభ ఫలితాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే శని భగవానుడు మనకి 12వ స్థానానికి అధిపతి అవుతూ 2వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మ్యూచువల్ ఫండ్స్లోనో ఇటువంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడము, లేదు అంటే కనుక బంగారము, లేదంటే మనకి పిల్లలు ఉన్నారు వాళ్ళకి సంబంధించి ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడము, ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మన కుటుంబ సభ్యుల ద్వారా వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక విషయాల ద్వారా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లోనే మనకి ఏదైనా మ్యారేజ్ సెట్ అయింది, తద్వారా డబ్బులు ఖర్చు అవ్వచ్చు. లేదు మన బ్రదర్కో మన సిస్టర్కో ఎవరికో మ్యారేజ్ సెట్ అయింది, తద్వారా డబ్బులు ఖర్చు పెట్టవచ్చు. లేదంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాము, దానికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టవచ్చు. ఇలా కొన్ని సందర్భాల్లో మన కుటుంబానికి సంబంధించి కుటుంబ సభ్యులకి సంబంధించి కూడా కాస్త ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. తరువాత రెండో స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి వృషభం అనేది 4వ స్థానం అవుతుంది. 4 అంటే మాతృస్థానం, తర్వాత గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం, అంటే మన సెల్ఫ్ కంఫర్ట్స్ వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హార్డ్ వర్క్ చేయాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎందుకంటే మీ సెల్ఫ్ కంఫర్ట్స్ని తగ్గించుకొని హార్డ్ వర్క్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్లయితే మంచి గ్రోత్ అనేది వస్తుంది. అలానే ఇక్కడ గృహస్థానాన్ని శని భగవానుడు వీక్షించడం, ధనస్థానంలో ఉంటూ గృహస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి, ఏదైనా స్థలం కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. అలానే ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేయడం కావచ్చు, ఆల్రెడీ ఉన్న వాహనానికైతే ఏదైనా రిపేర్లు చేయించుకోవడం అని ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలానే 4 అనేది విద్యాస్థానం కూడా అవుతుంది కాబట్టి విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనసు దారి తప్పుతుంది, అంటే చదువు మీద కాకుండా వేరే విషయాల మీదకి ధ్యాస వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడినట్లయితే చదువులో మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవడమే కాకుండా మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ మీకు ప్రవేశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది.
అలానే 4వ స్థానం అనేది మాతృస్థానం అవుతుంది. ఇక్కడ శని భగవానుడు ఈ స్థానాన్ని వీక్షిస్తూ ఉండడం, ఆయన రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ విషయాల్లో కూడా అనుకూలంగానే ఉంటుంది. గతంలో మన తల్లి కావచ్చు లేదా మన తల్లికి సంబంధించిన బంధువులతో ఏమైనా దూరంగా ఉంటున్నా వాళ్ళతో మళ్ళీ కలిసే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో చదువు రీత్యా కావచ్చు లేదా ఉద్యోగ రీత్యా కావచ్చు, మన ఇంటి నుండి కానీ లేదా మనం పుట్టిన ప్రదేశం నుండి కానీ కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత 4, 8, 12 స్థానాలని మోక్ష స్థానాలు అంటారు. ఇక్కడ శని భగవానుడు 12వ స్థానాధిపతి అవుతూ 4వ స్థానాన్ని 8వ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే ఆధ్యాత్మికమైన ప్రయాణాలు ఉంటాయి. మీరు ఎప్పటి నుండి వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. తరచుగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక మార్గానికి సంబంధించి అంటే కనుక మంత్ర సాధనలను, మెడిటేషన్ అను, ధ్యానం అను ఇలాంటివి నేర్చుకోవడము, ఇటువంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉంటాయి. తరువాత శని భగవానుడు ఆయన 7వ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి అది 8వ స్థానం అవుతుంది. 8 అంటే ఆయుష్ స్థానం, ఆకస్మిక విషయాలను తెలియజేసే స్థానం, గుప్త విద్యలు, రహస్యాలను తెలియజేసే స్థానం, అలానే మన ఇన్లాస్ని అంటే భార్య లేక భర్త తరపున బంధువులను తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఉన్నదే ధనస్థానం, 8వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే సడన్గా కాస్త జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదంటే జాబ్లో ప్రమోషన్లు, ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో అనుకుంటూ ఉంటుంటారు, గత కొంతకాలంగా లేట్ అవుతున్న ప్రమోషన్లు రావడము, బిజినెస్లో అయితే మంచి గ్రోత్ ఉండడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే 8వ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే జ్యోతిష్యం కావచ్చు, లేదంటే హస్త సాముద్రికం కావచ్చు, లేదంటే కుండలిని ఎనర్జీ, రేకి, ఇటువంటి వాటిని నేర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. లేదా నేర్చుకోవాలన్న ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే 8వ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి మన ఇన్లాస్ తోటి అంటే మన అత్తగారి తరపున వాళ్ళతోటి గతంలో ఏమైనా సమస్యలు వచ్చుంటే అవి చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే 8ని సహజంగా అష్టకష్టాల స్థానం అంటారు. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఆ అష్ట కష్టాలని దూరం చేస్తారు, మంచి శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి గత 5-6 ఏళ్ళుగా మీరు పడుతున్న సమస్యలకి చక్కటి ప్రతిఫలం అనేది మీకు ఈ కాలంలో లభిస్తుంది. అలానే 8వ స్థానం అనేది వారసత్వ ఆస్తులు వీటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తూ ఆయన ధనస్థానంలోనే ఉన్నారు కాబట్టి వారసత్వ ఆస్తులు పొందే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మీకు రావాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో వీటిలో ఉంటే గనక వాటి నుండి మీకు తగిన విధంగా మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చేందుకు కూడా ఈ కాలం అనేది అనుకూలిస్తుంది. తర్వాత మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. ఇది కుంభరాశి వారికి 11వ స్థానము లాభస్థానం అవుతుంది.
పేరులోనే ఉంది కదా చక్కగా లాభస్థానం అని, కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. అలానే 11 అనేది స్నేహితుల్ని తెలియజేస్తుంది, సోషల్ సర్కిల్ని తెలియజేస్తుంది, అలానే ఫుల్ఫిల్మెంట్ ఆత్మ సంతృప్తిని తెలియజేస్తుంది. ఏ పని చేసినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, దాన్ని తెలియజేసే స్థానం ఇది. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తూ ఉండడం, ఆయన 2లో ఉంటూ 11వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక పరంగా మాత్రం ఈ కాలం చాలా బాగుంటుంది. గతంలో మీరు చేసిన అప్పులు, రుణాలు వీటి నుండి బయటపడే మార్గాలు ఉన్నాయి. మీరు ఎప్పుడో ఎవరికేదో డబ్బులు ఇచ్చి ఉంటారు, వాడు అప్పుడు ఎగ్గొట్టినా కూడా ఈ కాలంలో ఆ డబ్బులు తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే బిజినెస్ పరంగాను కెరియర్ పరంగా కూడా చాలా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. సొసైటీలో మంచి రికగ్నైజేషన్ అనేది లభిస్తుంది. తద్వారా మంచిగా అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళడము ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకుంటే శని భగవానుడి యొక్క సంచారం అనేది కుంభరాశి వారికి చాలా బాగా యోగించబోతుంది. ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ ఏ విషయాల్లో ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది రఫ్గా చెప్పుకుందాము. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగుంటుంది. గతంలో చేసిన రుణాలను తీర్చుకుంటారు. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగులకి ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే కాస్త పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చాలామంది ఈ కాంట్రాక్ట్స్ చేస్తుంటారు కదా, ప్రభుత్వం నుండి ఎప్పటి నుండో రావాల్సిన బిల్లులు కానీ ఇవన్నీ కూడా ఈ కాలంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేసే విషయాలకు సంబంధించి అంటే సిప్పులు కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కావచ్చు, ట్రేడింగ్ కాదు పెట్టుబడులు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు భవిష్యత్తులో మంచి లాభాన్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాలకు వస్తే కనుక చాలా వరకు ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ శని భగవానుడు రెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు సరైన టైంకి భోజనం చేసే అవకాశాలు ఉండవు అని చెప్పాను కదా. కాబట్టి ఇలా మీరు గనక సరైన టైంకి భోజనం చేయకపోతే తద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సరైన టైంకి తినడం, అలానే హెల్దీ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. కాస్త బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం అనేది ఈ కాలంలో చాలా మంచిది. అలానే 8వ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి కొంతమందిలో మహిళలకు సంబంధించి పీరియడ్స్ లేటుగా రావడము లేదా PCOD, PCOS లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ దాన్ని మనం శనినే పూర్తిగా తప్పు పట్టడానికి లేదు. బట్ ఏదైనా సరే హెల్దీ ఫుడ్ తీసుకుంటే కనుక వాటిని అవాయిడ్ చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సొంతంగా ఒక ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా ఏదైనా వాహనం కానీ లేదా ఏదైనా స్థలం కానీ కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుంది. ధనస్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ 4వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి సొంతంగా ఇల్లు కొనుక్కోవడమో, అపార్ట్మెంట్లో ఏదైనా ప్లాట్ కొనుక్కోవడమో, ఆల్రెడీ ఉంటే వాటికి ఏమైనా మరమ్మతులు ఉంటే వాటిని చేయించుకోవడమనో, ఒక వాహనాన్ని కొనుగోలు చేయడమనో ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించి మనం చూసుకుంటే కనుక 3, 7, 11 స్థానాలని కామస్థానాలు అంటారు. అంటే కోరికలు నెరవేరే స్థానాలు. ఇక్కడ శని భగవానుడు 11వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కదా, కాబట్టి ఏంటంటే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి, సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. పైగా 2 అంటే ఎలాగో కుటుంబ స్థానం అవుతుంది. శని భగవానుడు అక్కడ అనుకూలంగానే ఉన్నారు కాబట్టి కుటుంబ పరంగా ఈ విషయాలన్నింటిలో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఈ కార్యక్రమాల ద్వారా కాస్త ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి రావచ్చు. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం చూసుకుంటే చేతి వృత్తిదారులందరికీ బాగుంటుంది, కళాకారులకు బాగుంటుంది, ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూడా చాలా బాగా అనుకూలిస్తుంది. అన్ని రంగాల వారికి మాత్రం ధనపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలానే మన సెల్ఫ్ కంఫర్ట్స్ అనేవి కాస్త తగ్గుతాయి. మీరు ఆ కంఫర్ట్స్ని పక్కన పెట్టినప్పుడే ఎక్కువ సక్సెస్ అవ్వగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాన్ని గమనించుకుంటూ గుర్తుంచుకోండి. చక్కగా సూపర్ సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం శని భగవానుడి నక్షత్ర సంచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. శని భగవానుడు ఏ సమయంలో ఏ నక్షత్రాలు సంచారం చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఇమేజ్ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇదే ఇమేజ్ మనకి మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఉంటుంది. అక్కడ నుండి అయినా మీరు సేవ్ చేసుకోవచ్చు. ముందుగా ధనిష్ట 3, 4 పదాలు కుంభరాశిలో ఉంటాయి. ధనిష్ట వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. విపత్తారంటే ఆబ్స్టికల్స్ని, లాసెస్ని, ఇటువంటి వాటిని ఇండికేట్ చేసేది. కాబట్టి ఈ టైంలో మీరు కాస్త శని స్తోత్రాలు ఇవి పారాయణ చేసుకుంటూ ఉండండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే శని భగవానుడు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతారలో సంచారం చేయడం అవుతుంది. ఇక్కడ అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. క్షేమతార అంటే ప్రాస్పారిటీని తెలియజేసేది. కాబట్టి శని భగవానుడు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది dhanishta నక్షత్రం వారికి చాలా బాగా యోగిస్తుంది. తరువాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం అనేది ధనిష్ట వారికి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే జస్ట్ ఆబ్స్టికల్స్ అన్నమాట. అంటే ఒకటికి 4 సార్లు చేస్తే తప్ప పనులు పూర్తి కాకపోవడము, పనులు అడ్డంకులు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి శని స్తోత్రాలు పారాయణ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ధనిష్ట వారికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే పూర్వభద్ర 4వ పాదం ఒక్కటే మీనరాశిలో ఉంటుంది. కాబట్టి శని భగవానుడు చాలా కొద్ది టైం మాత్రమే మీకు ఈ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఈ టైంలో మీరు జాగ్రత్తగా ఉంటే ఉత్తరభద్ర, రేవతి చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి. తరువాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్రలో సంచారం చేయడం అనేది సంపత్తారవుతుంది. సంపత్తారంటే ఆర్థికపరమైన విషయాలు వీటన్నిటిలోనూ అనుకూలంగా ఉంటుంది. తరువాత ఉత్తరభద్రలో సంచారం అనేది విపత్తారవుతుంది. విపత్తారంటే చెప్పాను కదా, కాస్త ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే స్థానం.
మరీ సీరియస్గా అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దీనికి మీరు జస్ట్ కాలభైరవాష్టకం చదువుకోవడమనో శని స్తోత్రాలు పారాయణ చేసుకుంటేనో అద్భుతంగా యోగించిద్ది. పైగా మీకు నెక్స్ట్ ఇయర్ రాహువు కుంభరాశిలోనే సంచారం చేయబోతున్నారు. అక్కడ నుండి ఇంకా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు పెద్దగా వరి అవ్వాల్సింది ఏం లేదు. రెమెడీస్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. తరువాత రేవతి నక్షత్రంలో శని భగవానుడి సంచారం అనేది శతభిష నక్షత్రం వారికి క్షేమతారవుతుంది. కాబట్టి ఇదంతా కూడా అనుకూలిస్తుంది. అటు పూర్వభాద్ర ఇటు రేవతి రెండు అనుకూలంగానే ఉన్నాయి. ఉత్తరభాద్రలో శని భగవానుడి సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి శతభిషం వాళ్ళు ఈ కాలంలో రెమెడీస్ అవి ఫాలో అవుతూ ఉంటే సూపర్గా ఉంటుంది. తర్వాత పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలోను, 4వ పాదం మీనరాశిలోను ఉంటుంది. శని భగవానుడు పూర్వభద్ర 4వ పాదంలో సంచారం చేయడం అనేది జన్మతారలో సంచారం అవుతుంది. జన్మతారలో సంచారం అనేది ఎక్కువగా మన శరీరం మీద, మన మనసు మీద ఆ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడం అని శని స్తోత్రాలు పారాయణ చేసుకుంటే సరిపోతుంది. శని భగవానుడు ఎప్పుడైతే ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేస్తారో అది సంపత్తారలో సంచారం అవుతుంది. సంపత్తార పేరులోనే ఉంది కదా, మంచి ధనాన్ని ఇస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, అన్ని విషయాల్లోనూ సక్సెస్ని ఇస్తుంది. తరువాత రేవతి నక్షత్రంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది విపత్తార అవుతుంది. విపత్తార అంటే ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది, కాస్త హర్డిల్స్ని, ఆబ్స్టికల్స్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు రెమెడీస్ చేసుకుంటూ శని స్తోత్రాలు, కాలభైరవ అష్టకాలు ఇవి చదువుకుంటూ బుధుడికి సంబంధించి విష్ణు సహస్రనామాలని ఇవి పారాయణ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే రేవతి అనేది బుధుడికి సంబంధించిన నక్షత్రం. బుధుడు శని ఇద్దరు స్నేహితులే కాబట్టి కంఫర్టబుల్గానే ఉంటాడు. అక్కడ మరీ ఓకే మిమ్మల్ని సాధించేస్తాడు అనడానికి ఏమీ లేదు. పైగా మీకు నెక్స్ట్ ఇయర్ గురుబలం ఇవన్నీ బాగుంటున్నాయి కాబట్టి కుంభరాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా శని భగవానుడి యొక్క గోచారం అనేది అన్ని విధాలా అనుకూలిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సలహాలను, సూచనలను దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.